మీరు మా ఇంటి పేరు?
ఎన్నాళ్ళ నుంచి పనిచేస్తున్నావు ఇక్కడ?
3 ఇయర్స్ అవుతుంది.
ఏ షిఫ్ట్ నీది?
ఈరోజు మార్నింగ్ షిఫ్ట్.
నిన్న?
నిన్న మార్నింగ్.
వీక్ అంతా మార్నింగ్.
5 వరకు ఉన్నాం. ఈ 5 ఓ క్లాక్ వరకు ఈ తిమ్మాపురం శ్రీలత అనే వాళ్ళు, ధనవత్ సుజాత అనే వాళ్ళు వచ్చి అడ్మిట్ అయ్యారు.
వచ్చింది మేడం.
ఇద్దరు.
వచ్చింది.
ఇద్దరు వచ్చి అడ్మిట్ అయ్యారు. దేనికోసం అడ్మిట్ అయ్యారు?
స్టమక్ పెయిన్ అని వచ్చింది మేడం.
ఎవరు?
శ్రీలత అని ఇద్దరు పెయిన్ అని వచ్చింది మేడం. అయితే చూసినాం లోపల, ఆమెకు ఆల్రెడీ బ్లీడింగ్ అవుతుంది. బ్లీడింగ్ అవుతుంటే చూసినాం. ఆహా, లేదు మేడం, వేరు వేరే వచ్చింది.
అయితే ఈ శ్రీలత అనేట ఆమె ఉదయం వచ్చింది.
ఉదయం వచ్చింది.
తర్వాత ఈమె సుజాత?
సుజాత కూడా ఉదయం వచ్చింది.
ఉదయం వచ్చింది. ఇద్దరు ఏం కంప్లైంట్స్తో వచ్చారు?
స్టమక్ పెయిన్ అని వచ్చింది మేడం. ఇట్లా పట్టుకొని వచ్చింది వాళ్ళు.
ఎవరు?
శ్రీలత, ఈమె సుజాత. పెయిన్ వస్తుందని అంటే ఇంకా మేము అడ్మిట్ చేసుకున్నాము.
ఎవరితో వచ్చారు?
వాళ్ళ హస్బెండ్.
ఇద్దరు కూడా హస్బెండ్. ఏం చేశారు మరి?
బ్లీడింగ్ అవుతుంటే చూసినాం మేడం. చూస్తే
ఎవరు, మీరు చూసారా?
సార్ చూసారు, నేను కూడా చూసాను మేడం.
సార్ అంటే?
శివ.
శివకుమార్ సార్. ఇద్దరిని సార్ చూసారు.
ఫస్ట్ వచ్చిర్రు మేడం వాళ్ళు. వచ్చినప్పుడు సార్ లేరు. మేము చూసాను నేను. చూసి ఇట్లా స్టమక్ పెయిన్ వస్తుందని చెప్తే సార్ వచ్చిర్రు.
ఈమె శ్రీలత అనేట ఆమెకి ఎంతమంది పిల్లలు?
నేను కొడారి వెంకటేష్, యాదాద్రి భువనగిరి జిల్లా బాలల హక్కుల పరిరక్షణ వేదిక జిల్లా కన్వీనర్ను. మరి ఈరోజు భువనగిరి పట్టణంలోని గాయత్రి హాస్పిటల్కి రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ అబార్షన్లు చేసి ఇద్దరు అమ్మాయిల్ని, వారు పిల్లల్ని తొలగించినటువంటి సంఘటనలో మరి ఎస్ఓటి పోలీసు వాళ్ళు కంప్లైంట్ చేయడంతో డిఎంహెచ్ఓ వాళ్ళు ఎంక్వైరీ చేయడం జరిగింది. మరి గతంలో ఉన్నటువంటి ఈ ఆసుపత్రి స్వాతి పేరుతో నడిచేది. గతంలో కూడా ఇలాంటి చర్యలకు వాళ్ళు పాల్పడ్డారు. అప్పుడున్నటువంటి కలెక్టర్ పమేలా సత్పతి గారికి మేము ఫిర్యాదు చేయడంతో అప్పుడున్నటువంటి డిఎంహెచ్ఓ ఎంక్వైరీ చేసి దీన్ని సీజ్ చేయడం జరిగింది. తర్వాత దాన్ని స్వాతి హాస్పిటల్ తీసివేసి తర్వాత గాయత్రి పేరుతోటి నడిపిస్తూ ఉన్నారు. మరి ఏదైనా ప్రజలకు సేవ చేయాల్సినటువంటి డాక్టర్లు ఈ రకంగా ఇల్లీగల్ కార్యక్రమాలు చేస్తూ లింగ నిర్ధారణ పరీక్షలు చేయడం, అలాగే అలాంటి పిండాలను తొలగించడం ఈ చట్టరీత్యా నేరం. మరి అలాగే భువనగిరిలో ఉన్నటువంటి స్కానింగ్ సెంటర్ల మీద కూడా అధికారుల నిఘా ఉండాలి. అధికారులు మామూలు మత్తులో పడి ఈ నిఘా సెంటర్లను అన్ని కూడా మర్చిపోతూ ఉన్నారు. అలాగే ప్రైవేట్ హాస్పిటల్లో ఉన్నటువంటి ఇవి ఎక్కువ ఫీజులు తీసుకొని చేసేటువంటి కార్యక్రమాలు కూడా వాళ్ళు పట్టించుకోవడం లేదు. ఏదేమైనా యాదాద్రి భువనగిరి జిల్లాలో ఈ ప్రైవేట్ హాస్పిటల్ మీద తప్పనిసరిగా నిఘా ఉండాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారు, డిఎంహెచ్ఓ గారు దీని మీద యాక్షన్ తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఎవరైతే లింగ నిర్ధారణ పరీక్షలు చేసి అబార్షన్ చేస్తారో ఆ డాక్టర్లను బ్లాక్ లిస్ట్లో పెట్టి వాళ్ళ ప్రాక్టీస్కు అనుమతి లేకుండా, జిల్లా వ్యాప్తంగా అనుమతి లేకుండా.